కోట్లు సంపాదించాలి, కోటీశ్వరుడు కావాలి అనేది ప్రతి ఒక్కరికి ఉండే కోరిక. తమ కలను నిజం చేసుకోవడానికి కొందరు ఎన్నో కష్టాలు పడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దాన్ని నిజం చేసుకుంటారు. కానీ కొందరు మాత్రం అదృష్టంతో కలను నిజం చేసుకుంటారు. ఓ వ్యక్తి ముప్పై రూపాయలు పెట్టి కొన్న లాటరీ ఇప్పుడు అతన్ని కోటీశ్వరుణ్ణి చేసింది. ఇంతకీ ఆ అదృష్టవంతుడు ఎవరు, ఆయనకొచ్చిన డబ్బెంతో ఇప్పుడు తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్ హుగ్లీకి చెందిన సుజిత్ మండల్కు భార్య, ఇద్దరు పిల్లలు. సుజిత్ మండల్ కూలి పనులు చేసి కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సడన్ గా అతని భార్య ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు చికిత్స చేయించేందుకు ఎన్నో హాస్పిటల్స్ తిరిగి చివరకు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించాడు. అయితే సుజిత్ మండల్ కూలి పనులకు వెళ్లి వచ్చే డబ్బులో కొంత మొత్తం పెట్టి లాటరీ టికెట్లు కొనేవాడు. ఏదో ఒక లాటరీ తన జీవితాన్ని మారుస్తుందని బలంగా నమ్మేవాడు. ఈ నమ్మకమే అతడిని కోటీశ్వరుణ్ణి చేసింది. ముప్పై రూపాయలు పెట్టి కొన్న లాటరీ టికెట్ కోటి రూపాయల మొదటి ప్రైజ్ గెలుచుకుంది. దీంతో ఇప్పటి వరకు కూలీగా ఉన్న సుజిత్ మండల్ ఒక్కసారిగా కోటీశ్వరుడయ్యాడు. ఆ డబ్బుతో తన భార్య ఆరోగ్యాన్ని బాగు చేయించుకుంటానని మీడియాతో తెలిపాడు. సుజిత్కి కోటి రూపాయల లాటరీ వరించడంపై టికెట్ అమ్మకందారు మాట్లాడుతూ కొన్నేళ్ల నుంచి సుజిత్ తన దగ్గర లాటరీ టికెట్ కొంటున్నాడని అన్నారు. అయితే కొన్న లాటరీ టికెట్ని తనతో తీసుకెళ్లకుండా నీ దగ్గరే ఉంచుకోమని చెప్పేవాడని, అప్పుడు టికెట్పై సుజిత్ పేరు రాసి బ్యాగ్లో ఉంచుకునేవాడినని, ఇప్పుడు సుజిత్ గెలిచిన లాటరీ కూడా తన బ్యాగులో ఉన్నదేనని తెలపడం విశేషం.